అందరికీ నమస్కారం. Niharika Oracle ఛానల్కి స్వాగతం. ఈరోజు మొట్టమొదటిగా వీడియో చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని like cheyyandi, share cheyyandi. మీకు వీడియో రెజనేట్ అయ్యి మీరు ఏదైనా లబ్ధి పొందినట్లయితే కామెంట్స్ రూపంలో కూడా తెలియచేయండి. కామెంట్స్ ఎవరైనా చేయొచ్చు కాబట్టి చూసిన వారందరూ కూడా కామెంట్స్ పెట్టండి. మాకు ఎలాంటి వీడియో వీడియో వీడియోస్ మరి రీడింగ్స్ మీకు రీచ్ అవుతున్నాయి అన్నది మాకు అర్థమవుతుంది. ముందుగా ఈరోజు మనం మీ రిలేషన్లో మీకు వచ్చి వస్తున్నటువంటి సైన్స్ ఏంటి, ఆ గుర్తులు ఏంటి అనేది చూద్దాం. అంటే మీకు కొన్ని కొన్ని సైన్స్ గుర్తులు అంటే కొన్ని ఏదైనా మార్పులు అది జరిగినప్పుడు సైన్స్ కనబడుతూ ఉంటాయి. అవి వస్తున్న ఆ స్ట్రాంగ్ సైన్స్ని మీరు గుర్తిస్తున్నారా లేదా, అవి ఎలాగ ఉన్నాయన్నది మనం చూద్దాం. ముందు మీ కరెంట్ ఎనర్జీ చూస్తాను, తర్వాత Oracle గైడెన్స్ నుంచి అది చూద్దాం. Two of cups, five of wands, queen of cups. మీరు కప్స్ ఎనర్జీతో లవర్స్, టూ ఆఫ్ పెంటికల్స్తో ఒక సోల్మేట్ కనెక్షన్లో ఉన్నారు. అయితే ఇక్కడ వివిధ రకాలైనటువంటి సందేహాలు, వివిధ రకాలైనటువంటి అభిప్రాయాలు కనబడుతున్నాయి. మంచి లవ్ ఎనర్జీతో ఉన్నారు. టూ ఆఫ్ కప్స్ తోటి సోల్మేట్ కనెక్షన్ ఒకటి మీకు ఉంది ఆల్రెడీ. అది మీకు కొంచెం సందేహాస్పదంగా, అంటే ఈ వివిధ రకాల అంటే అందరు నలుగురు నాలుగు మాటలు మాట్లాడటం, తర్వాత ఒక కాన్ఫ్లిక్ట్స్ స్టేజ్లోనే ఉంది. ఈ వివిధ రకాలైనటువంటి అభిప్రాయాలు, సందేహాలు ఈ ఈ లవ్ ఎనర్జీలో మీకు కనబడుతుంది. ప్రజెంట్ ఎనర్జీ మీదైతే ఇది. ఈ energy soulmate two of cups ఎనర్జీతో మంచి ఎనర్జీలో ఉన్న మీకు అనేక సందేహాలు, అనేక కాన్ఫ్లిక్ట్స్ అనేవి తోటి మీ మనసు అంటే గందరగోళంగా ఉన్నట్టుగా అయితే కనబడుతుంది. ఇది మీ ఎనర్జీ. దీన్ని బట్టి Oracle నుంచి మీకు వచ్చే సైన్స్ ఏంటో చూద్దాం. దాన్ని క్లారిఫై చేస్తూ రీడింగ్ చేద్దాం. You are enough. Open your eyes. Take your power back. Separation. Gratitude. Forgive and release.
Bottom of the deck వచ్చేసి మేక్ the effort. వీటిని మనం క్లారిఫై చేస్తూ రీడింగ్ చేద్దాం. మీకు టూ ఆఫ్ కప్స్ తోటి తర్వాత మంచి ఎనర్జీ కనబడింది అక్కడ. అయితే మీకు మనసులో అనేకమైన సందేహాలు ఉన్నాయి, వాటికి కరెక్ట్గానే ఇక్కడ వచ్చినట్టుగా చూద్దాం. You are enough. అక్కడ ఉన్నటువంటి అవతల వ్యక్తి అంటే మీరు ఎవరైతే వీడియో చూస్తున్నారో వారికి సైన్స్, అవతల వ్యక్తి అయితే మీకు చాలా పోర్ ఆఫ్ లవింగ్తోనే కనబడింది కార్డులో మీ ఎనర్జీలో. అయితే you are enough. The person you are meant to be with will love you the way are you don't need to change. అక్కడ మీకు వస్తున్న సందేశం ఏంటంటే వాళ్ళకి మీరు ఎనఫ్, అంటే మీరే చాలు వాళ్ళకి అనేటటువంటి దాంతో ఉన్నారు. అయితే మీకు ఎందుకు ఆ కాన్ఫ్లిక్ట్ వస్తుంది అంటే మీకు ఆ తెగింపు అది నచ్చటం లేదు. సింగిల్ పెంటికల్స్, పేజ్ ఆఫ్ పెంటికల్స్తో ఒక ఆఫర్ అయితే అటు నుంచి ఉంది. ఇది ఈ కార్డు కింద ఓపెన్ your eyes. ఇది ఎందుకు మీ కళ్ళు తెరవండి, ఈ సైన్ ఎందుకు, ఓపెన్ your eyes అనే సైన్ ఎందుకు ఉపయోగం? It it if someone shows you who they are, believe them the first time. Yes, open your eyes అంటే if someone shows you who they are, వాళ్ళు ఎలా ఉన్నప్పటికీ ఎలా ఉన్నారో అలా చూపించినప్పటికీ కూడా వాళ్ళని ఫస్ట్ ఒకసారి మీరు బిలీవ్ చేయొచ్చు, బిలీవ్ చేయొచ్చు అని చెప్తున్నారు. అది సక్సెస్కి దారి తీస్తుందని కూడా చెప్తున్నారు. Take your power back, king of cups, take your power back అంటే మీకు ఉన్నటువంటి లక్షణాల్లో మీకు మంచి లక్షణాలు ఉన్నప్పుడు వాటిని మీరు ఉపయోగించుకొని ఆ కప్స్ ఏంటనేది మరి అవతల వ్యక్తి ఉన్నటువంటి లవ్ ఏంటి అనేది మీరు అంచనా వేయచ్చు. అయితే మీరు అక్కడ మీరు చేయవలసింది ఏంటంటే మీ పవర్ని మీరు బ్యాక్ తీసుకోవాలి. అంటే మీకు మీకు ఒక శక్తి, ఒక పవర్, ఒక ఎనర్జీ ఉంటుంది, దాన్ని వేస్ట్ చేసుకోకూడదు అనమాట. గమనించడం అనేది చాలా ముఖ్యం, గమనించడం అనేది చాలా ముఖ్యం. సెపరేషన్ కార్డు ఎందుకు వచ్చింది? సెపరేషన్ కార్డు ఎందుకు వచ్చింది అంటే మీరు ఒక దృఢమైనటువంటి లక్షణాలు కలిగి ఉన్నారు, తర్వాత డెసిషన్ తీసుకునే ఉన్నారు. అదా ఈ డెసిషన్ తీసుకోవడంలో మీరు ఏమీ తప్పు చేయలేదు, అంటే మంచి పక్కా డెసిషనే తీసుకొని ఉన్నారు. దాన్ని చూద్దాం. Gratitude, you need to be grateful for the love already present in your life to attract more of it. మీరు ఈ అవతల వ్యక్తి ఇస్తున్నటువంటి ఆ లవ్ని పొందడానికి, పొందుతున్నందుకు మీరు కృతజ్ఞ యూనివర్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోవాలి. తర్వాత ఇప్పుడు మీరు ఉన్నదాన్ని ఇంకా ఇంప్రూవ్ చేసుకోవడానికి ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ కలిగి ఉంటారో, అంటే సందేహం లేకుండా ఎప్పుడైతే గ్రాటిట్యూడ్ కలిగి ఉంటారో మీరు ఖచ్చితంగా ఇంకా మోర్ లవ్ని పొందడానికి డిజర్వ్ అవుతారనమాట. Forgive and release. ఒకవేళ వాళ్ళు చూసారు కదా, మీరు ఒక బోల్డ్ నిర్ణయం తీసుకోవాలి. తీసుకుని ఈ ప్రేమను పొందడానికి మీరు ఖచ్చితంగా అర్హులు అనమాట. కాబట్టి దాన్ని మీరు పొందడానికే ప్రయత్నం చేయండి. ఫర్గివ్ అండ్ రిలీజ్. ఒకవేళ మీకు నచ్చని లక్షణాలు ఏమైనా ఉన్నట్లయితే వాటిని ఫర్గివ్ చేసేయండి, రిలీజ్ అవ్వండి. ఇదిగో డెత్ కార్డ్. ఇది ముగించాలి మీరు. ఈ సందేహాలు అనేవి ముగించాలన్నమాట. అంటే మీకు ఏదన్నా ఈ ఈ లవ్ రిలేషన్లో మీ ప్రేమ బంధంలో సందేహం ఉంటే మాత్రం వాటిని ముగించి ముందుకెళ్ళినట్లయితే మీరు ఇందులో సక్సెస్ అవుతారు. ఇందులో సందేహాలకి తావు ఎక్కడా కనబడటం లేదు. అవతల వ్యక్తి నుంచి మీకు మంచి బాండింగ్ ఉంది. ఆ బాండింగ్ మీరు మీరే వారికి చాలు అనేటటువంటి, you are enough అనేటటువంటి సందేశాన్ని వాళ్ళు ఇస్తూ ఉన్నారు. కాబట్టి మీ యొక్క మీ కళ్ళు తెరిచి, అంటే మీ హృదయం తెరిచి వారు అందిస్తున్నటువంటి ప్రేమను కనుక మీరు తీసుకోగలిగినటువంటి సిట్యుయేషన్కి వచ్చినట్లయితే, అంటే ఆ నిర్ణయానికి మీరు వచ్చినట్లయితే మీ మీ లైఫ్ ఖచ్చితంగా బాగుంటుంది. ఈ మేక్ the effort అంటే మీరు ఎఫర్ట్ పెట్టాలి, పెట్టడం లేదు అంటే ఆ సందేహాలతో ఉన్నారు కాబట్టి ఆ ఎఫర్ట్స్ పెట్టడం అనేది అవసరం. అప్పుడు ఖచ్చితంగా ఆఫర్ తోటి ఇది బంధం ముందుకెళ్ళేటటువంటి అవకాశం కనబడుతుంది అనమాట. ఎప్పుడైతే కనబడుతుందో సెలబ్రేషన్ కనబడుతుంది. చూసారు కదా, ఇక్కడ సెలబ్రేషన్ అనేది కనబడుతుంది. సెలబ్రేషన్ మెజిషియన్, అవతల వ్యక్తి చాలా మీ ఎడల ఎన్నో విధాల ప్రయత్నం చేస్తూ ఉన్నారు, మేనిఫెస్ట్ చేస్తూ ఉన్నారు. మీరు కావాలి, మీ ఒక్కరే తన లైఫ్లో ఉన్నారన్నది అవతల నుంచి కనబడుతూ ఉంది. ఇది స్టార్ కార్డ్ తోటి, బ్యాలెన్స్ తోటి, పైనుంచి డివైన్ నుంచి కూడా మీకు మంచి సందేశం వస్తుంది. అన్ని విధాల యూనివర్స్ అన్ని విధాలా సహకరిస్తుంది. కాబట్టి మీరు బ్యాలెన్స్డ్గా ఉండండి. మీ యొక్క థాట్స్ని, మీ సందేహాలని విడిచిపెట్టండి. విడిచిపెట్టి ఎఫర్ట్స్ పెట్టండి. ఇందులో ఎఫర్ట్స్ పెట్టండి. మీరు వాళ్ళకి మీరు ఒక్కరే కాబట్టి ఆ ప్రేమను పొందుకోవడానికి మీరు ముందుకి వెళ్ళండి. ఇది ఏంజల్స్ నుంచి గైడెన్స్ చూద్దాం. రీకన్సిడర్ రీకన్సిడర్ చేయండి. అంటే మీకున్నటువంటి తలంపులతో మీరు కనుక ఒక వెనక్కి ముందడుగు వేసినట్లయితే, లేదా వాళ్ళ లక్షణాల్లో మీకు ఏదైనా సందేహాలు ఉంటే వాటిని కన్సిడర్ చేయండి. ఒక మరోసారి కన్సిడర్ చేయమని చెప్తున్నారు. లేదా మీకు ఎప్పుడు కూడా వేగ్గా ఉండకూడదు. ఎలా ఉండాలంటే మనకి కావాలంటే కావాలన్నట్టు ఉండాలి, వద్దంటే వద్దన్నట్టు ఉండాలి. కాబట్టి మీకు అది అవసరం లేదనుకోండి, మీ మనసు మీకు ఏం చెప్తుందో, అంటే ఎవరు కూడా బలవంతంగా ఒక బాండింగ్లో ఉండాలని అనరు. కాబట్టి మీరు ఆలోచించుకొని రికన్సిడర్ చేస్తే చేయండి, Communicate clearly. చూసారా, మీకున్నటువంటి భావాలు ఈ let go చేసే విధానంలో మీకున్నట్టు ఏదైనా భావాలు ఉంటే రికన్సిడర్ చేయమని ఏంజల్స్ నుంచి గైడెన్స్. కాబట్టి కమ్యూనికేషన్ అనేది క్లియర్గా చేయండి. అంటే మీ మనసులో ఏముంది, మీరు అది రిజెక్ట్ చేయడానికి లేదా ఆ ప్రేమను మీ మీ దగ్గర నిలబెట్టుకోవడానికి అవకాశం లేనటువంటి ఇష్యూస్ ఏమున్నాయి, మీ మనసు మీతో ఎలా మాట్లాడుతుంది అనేదాన్ని అవతల వ్యక్తికి కమ్యూనికేట్ చేసినట్టయితే చాలా వరకు ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి అన్నమాట. ఇది ఏంజల్స్ నుంచి మీకు వచ్చినటువంటి గైడెన్స్. ఈ రీడింగ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. తర్వాత పర్సనల్ రీడింగ్స్ కోసం ఎవరైనా చేయించుకోవాలనుకుంటే double nine eight nine six seven zero double two three number మీకు ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. ఎవరికైనా కావాలి పర్సనల్ రీడింగ్స్ అంటే ఆ నెంబర్ని కాంటాక్ట్ చేయొచ్చు లేదా వాట్సాప్ చేయొచ్చు. అందరికీ ధన్యవాదములు.